Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కజ్జికాయలు. దీనికి కావాల్సిన ingredients అయితే చూసేద్దాం. ముందుగా నేను Maidha pindi తీసుకుంటున్నానండి. ఇదిగో మీడియం సైజు ఉన్న చిన్న బౌల్లో నేను Maidha pindi తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా salt add చేస్తున్నాను, చూసారు కదా. అలాగే నెయ్యి కూడా వేస్తున్నానండి. ఇదంతా కలిసేటట్లుగా బాగా కలుపుకుందాము. ఈ నెయ్యి సాల్ట్ కూడా పిండిలో బాగా కలిసేలాగా చూసారు కదా. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని చపాతీ పిండికి మనం చపాతీ చేయడానికి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో అలాగే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఇలా కలుపుకున్న చపాతీ పిండిని ఒక పక్కన పెట్టుకోవచ్చండి. పదిహేను నిమిషాలు పక్కన వదిలేద్దాం. ఇప్పుడు దీనికి కావాల్సిన ingredients అయితే చూసేద్దాము. ఇదిగోండి, ఇది నేను పొడి చేసి పెట్టుకున్నా కదా. ఇవేంటంటే నువ్వులు, బెల్లం, verusenaga gullu, putnalapappu, kobbari ముక్కలు, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని పెట్టుకున్నానండి నేనైతే. ఇదిగో ముందుగా పక్కన పెట్టుకున్న Maidha పిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉండలుగా చుట్టుకుందాము. చూసారు కదా, చిన్న సైజులో నేనండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ఉండను తీసుకుని చపాతీలాగా చేద్దాము. అంటే మరీ అంత పెద్ద సైజు కాకుండా మనకి కజ్జికాయ ఏ సైజులో అయితే ఉంటుందో ఆ సైజులో వచ్చేంత వరకు చిన్నగాను. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోను మనం ముందుగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న ఈ పొడిని అయితే వేస్తున్నాను చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఏంటంటే చుట్టూ ఇది ఓపెన్ అయిపోకుండా మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం వాటర్ అనేది అప్లై చేస్తున్నానండి. వాటర్ అనేది అప్లై చేస్తే అది కొద్దిగా గట్టిగా అంటుకుంటుంది అనమాట. ఈ చుట్టూ కూడా తీసేయండి. ఇప్పుడు ఈ సైడ్లు కూడా కొద్దిగా కట్ చేసేసుకుందాం, ఎందుకంటే అది త్వరగా మాడిపోద్ది ఆయిల్లోను. ఈ విధంగా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చినాయి కదండి. ఇప్పుడు కొన్ని అయితే నేను చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ కూడా వేసానండి. ఇదిగో ఎంతో పర్ఫెక్ట్గా వచ్చినాయి కదండి. మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. చూసారు కదా, ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు కూడా కొంచెం అటు ఇటు కదిలిస్తూ ఉండాలి. ఎందుకంటే మీ మంట అనేది ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే త్వరగా మాడిపోతాయి అన్నమాట. కజ్జికాయలు అయితే రెడీ.